సార్, మీనాక్షి మావయ్య వచ్చారు.
రానివయ్యా, వస్తే ఏంటి, నీ పని చూసుకో. సార్, మీనాక్షి స్వయంగా రాసిచ్చిన లెటర్. ఇమీడియట్గా కేసు ఫైల్ చేయండి. ఆ సుబ్రహ్మణ్యం గారిని 7 ఏళ్లు జైల్లో తోయండి. ఏమిట్రా ఈ కంప్లైంట్ మొత్తం చదివాక కూడా పోలీసు వాడు ఇలా మాట్లాడుతున్నారని అపార్థం చేసుకోవద్దు. ఆ కుటుంబం గురించి మీకు సరిగ్గా తెలియనందువల్లనే ఆ సుబ్బుని ఏమైనా సరే 7 ఏళ్లు జైలుకు పంపాలని ఎగురుతున్నారు. తప్పు మిస్టర్. ఆస్తిలో కానీ, గుణంలో కానీ, ప్రేమలో కానీ ఆ కుటుంబంతో సరితూగే ఒక సంబంధం మీరు జన్మలో మీ మేనకోళ్ళకి తేలేరు. ఆ పిల్లంటే అతనికి ఇష్టం ఉండడం వల్లనే మీనాక్షి దగ్గర అలా ప్రవర్తించాడు. మంచి మనసుతో వాళ్ళకి పెళ్లి చేసేయండి, అదే మంచిదనుకుంటాను. ఇష్టపడ్డాడని ఆ పిల్లని వాడికి వదిలేస్తే మేనమామని నాగతేమవుతుంది? నేను ఇష్టపడిన పిల్లని ఇంకోటికిచ్చి పెళ్లి చేయమని సలహా ఇస్తున్న మీరు ఈ కాకి డ్రెస్ వేసుకోకుండా, ఇది పోలీస్ స్టేషన్ కాకుండా ఉన్నట్లయితే నా తడాకా చూపించేవాణ్ణి. నేను ఒక మనిషితో మాట్లాడుతున్నాను అనుకున్నాను, కానీ వాడి మాటలు విన్నాక తెలిసింది వాడొక పశువు అని. ఆ పిల్లే కంప్లైంట్ ఇవ్వడం వల్ల కోర్టుకెళ్ళి నీ తమ్ముడే తన్ని బలాత్కారం చేశాడని చెబితే నీ తమ్ముడికి ఖచ్చితంగా 7 ఏళ్ళు శిక్ష పడుతుంది. ఎనీహౌ, ఇది మీ సొంత వ్యవహారం, ఏం చేయాలో మీరే నిర్ణయించాలి. 1 మినిట్, నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. I'm sorry. All the best.